Welcome to one TV health. ఎండు ద్రాక్షతో చక్కెరను ఎలా అదుపు చేయాలో తెలుసుకుందాం. మధుమేహాన్ని అదుపు చేసుకోవడం కోసం ఆహార నియమాలు పాటిస్తూ వ్యాయామం చేయడంతో పాటు రక్తంలో చక్కెరని అదుపులో ఉంచే కొన్ని అలవాట్లు కూడా అలవాటు చేసుకోవాలి. రక్తంలో చక్కెరను తగ్గించే అద్భుతమైన గుణాలు కలిగిన డ్రై ఫ్రూట్ ఎండు ద్రాక్ష. వీటిలో ఫ్లేవనాయిడ్లు, ఫినోలిక్ యాసిడ్స్, టానిన్స్ లాంటి యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవన్నీ శరీరాన్ని ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుంచి కాపాడి ఇన్ఫ్లమేషన్ ను తగ్గిస్తాయి. కాబట్టి రాత్రి వేళ ఒక గ్లాస్ నీళ్లల్లో ఎండు ద్రాక్షను నానబెట్టుకుని ఉదయాన్నే పరగడుపున తాగడం అలవాటు చేసుకోవాలి. ముందుగా లాక్సేటివ్. ఎండు ద్రాక్ష సహజ సిద్ధ లాక్సేటివ్ గా ఉపయోగపడుతుంది. వీటిలోని అత్యధిక పీచు పేగుల కదలికకు తోడ్పడి సుఖ విరోచనమవుతుంది. అలాగే జీవన వ్యవస్థ పనితీరు కూడా మెరుగ్గా ఉంటుంది. హైడ్రేషన్. ఎంప్టీ స్టమక్ తో నీళ్లు తాగటం ఆరోగ్యకరం. ఎండు ద్రాక్ష నీళ్లతో దాహం తీరడంతో పాటు శరీరానికి అవసరమైన పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్లు అంది రోజంతా చలాకీగా పనులు చేసుకోగలుగుతాం. బరువు. ఎండు ద్రాక్ష నీళ్లతో శరీరంలోని అదనపు కేలరీలు చేరకుండానే శక్తి సమకూరుతుంది. కాబట్టే బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఎండు ద్రాక్ష నీళ్లతో రోజును మొదలు పెట్టాలి. మరి ఇవండి ఇవాల్టి తాజా టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.